కల్తీ కల్లు ఘటనలో ఇప్పటి వరకు నలుగురు చనిపోయారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. నిమ్స్లో చికిత్స పొందుతున్న బాధితులను మంత్రి పరామర్శించారు. మొత్తం నలభై నాలుగు మంది బాధితులు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్లు దామోదర రాజనరసింహ వెల్లడించారు. మరికొద్ది రోజుల్లో బాధితులను డిశ్చార్జ్ చేయనున్నట్లు మంత్రి పేర్కొన్నారు.
కన్జ్యూమ్ చేసి హాస్పిటల్ పాలైన ప్రత్యేకంగా నిమ్స్లో ముప్పై ఒక్క మంది, గాంధీలో ఆరుగురు, ఇతర హాస్పిటల్లో ఏడు మంది. ఈ సంఘటన జరిగింది సిక్స్త్ సెవెంత్ నైట్ టూ డేస్లో. ఎయిత్కు మా దృష్టికి వచ్చింది. సో ఈరోజు పరిస్థితి అందరు పేషెంట్స్ స్టేబుల్గా ఉన్నారు. నలుగురు పేషెంట్స్ కొద్దిగా రీనియల్ ఇబ్బందులతో ఉన్నారు, డయాలసిస్ మీద ఉన్నారు. రేపు నుంచి డిశ్చార్జ్ మొదలవుతుంది. బహుశా ఒక రెండు మూడు రోజులలో, నాలుగు రోజులలో అందరినీ డిశ్చార్జ్ చేస్తాము. గాంధీలో ఉన్న పేషెంట్సే కానీ, నిమ్స్లో ఉన్న పేషెంట్సే కానీ అందరూ కూడా స్టేబుల్ ఉన్నారు. వాస్తవానికి నలుగురు అని చెప్పి మీకు తెలుసు, మాకు తెలిసిన విషయమే. ఇది కల్తీ కల్లు అనేది ఇప్పుడు జరగకూడదు, ఇది జరిగింది. దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. ఈవెన్ ఓవరాల్గా మాత్రం ఎఫెక్టెడ్ ఫార్టీ ఫోర్, అందులో అందరూ స్టేబుల్గా ఉన్నారు. మా దగ్గర ఉన్న వాళ్ళు thirty one plus six thirty seven, private hospital ఇంకా ఏడుగురు ఉన్నారు. అందరి కండిషన్ కూడా స్టేబుల్ ఉన్నది, అబ్సల్యూట్ స్టేబుల్ ఉన్నది. బహుశా another three day three days four days maximum five డేస్లో అందరినీ డిశ్చార్జ్ చేస్తాం. ఖచ్చితంగా వ్యవహరించాలి, ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. We cannot be indifferent. The government will act very seriously, very strongly.